రాష్ట్ర విద్యాశాఖ కమిషనర్ జిల్లా విద్యాశాఖ అధికారి ఆదేశాల మేరకు రేపటి నుండి ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఒంటిపూట బడులు నిర్వహించడం జరుగుతుందని అనంతరం ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలల్లో విద్యార్థులకు మధ్యాహ్న భోజన కార్యక్రమం నిర్వహించాలని నిబంధనలు పాటించని పాఠశాలలపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని నంద్యాల జిల్లా ఉప విద్యాశాఖ అధికారి తెలిపారు గౌరవ కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు జిల్లా విద్యాధికారి ఆదేశం ప్రకారము జిల్లాలోని అన్ని ప్రభుత్వ జిల్లా పరిషత్ ప్రైవేటు ఎయిడెడ్ అన్ని పాఠశాలలకు మార్నింగ్ పాఠశాలలు ఈవెల పదహైదు నుంచి ప్రారంభమవుతున్నాయి మార్నింగ్ పాఠశాలలు చేసి ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల నుంచి పన్నెండు వరకు కొనసాగుతాయి పన్నెండు నెలల తర్వాత పిల్లలకు మధ్యాహ్నం భోజనం వడ్డీ ఇచ్చేసి తర్వాత పిల్లలు ఇంటికి పంపిస్తారు జిల్లాలోని అన్ని పాఠశాలలు ప్రైవేటు యాజమాన్య పాఠశాలలు ఖచ్చితంగా మన కమిషనర్ గారు ఆదేశాల ప్రకారము మార్నింగ్ స్కూల్ నడపాల్సిందే ఎవరికి కూడా ఎటువంటి ఎగ్జిబిషన్ ఉండదు ఎవరైనా కూడా మధ్యాహ్నము రూల్స్ అతిక్రమించి పాఠశాల నడిపినట్లయితే విద్యార్థులను కూర్చోబెట్టినట్లయితే క్లాస్ వాటి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పడం అనేది